Suryapet జిల్లాలో నలుగురు దొంగలను పోలీసులు అరెస్ట్ చేశారు. తాళం వేసి ఉన్న ఇళ్లనే లక్ష్యంగా చేసుకుని నిందితులు వరుస చోరీలకు పాల్పడుతున్నారని ఎస్పీ నరసింహ తెలిపారు. విలువైన బంగారు, వెండి ఆభరణాలు దొంగిలిస్తూ ఉంటారని తెలిపారు. ఒంటరిగా ఉన్న వృద్ధులు, వాహనంపై ప్రయాణిస్తున్న మహిళలను టార్గెట్ చేసి చైన్ స్నాచింగ్కు పాల్పడుతున్నారని ఎస్పీ చెప్పారు.
కోదాడ సబ్ డివిజన్ కోదాడ పట్టణ కేంద్రంలో మనకు గతంలో ఒక snatching case, attempt snatching case నమోదైంది. The same day ఒక బైక్ మీద దుండగలు కేటీఎం బైక్ మీద ఒక ముగ్గురు నేరస్తులు కోదాడ పట్టణంలో ఒంటరిగా ఉన్నటువంటి మహిళని కేంద్రంగా చేసుకొని ఆమె మెడలో ఉన్నటువంటి గొలుసుని తెంపుకొని పోయే ప్రయత్నం చేసినారు. ఆ ప్రయత్నంలో వాళ్ళు సక్సెస్ కాలేదు. ఆ తర్వాత మనకు మునగాల పరిధిలో సేమ్ ఇదే దొంగలు అదే బైక్ మీద వెళ్త మామూలుగా ఒక ఒంటరిగా ఉన్నటువంటి వృద్ధ మహిళ మెడలో నుంచి ఈ చైన్ స్నాచ్ చేయడం, ఆమె మెడలో ఉన్నటువంటి తాడుని, బంగారు తాడుని స్నాచ్ చేసి థెఫ్ట్ చేయడం జరిగింది. దీని మీద Kodad sub division police officers and Kodad town C I గారు, అదేవిధంగా Munagala circle inspector and crimes Suryapet వీళ్ళందరూ ఒక ప్రతిష్టాత్మకంగా టీమ్స్ ఏర్పాటు చేసుకొని వాళ్ళు వచ్చినటువంటి ట్రాక్ సిస్టమ్ని అనలైజ్ చేసుకుంటూ ముందుకెళ్ళడం జరిగింది. జిల్లా కోదాడ సబ్ డివిజన్.